ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. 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 గోవింద మాధవ జయ జయ, ఈ జగతికి మూలం నీ దయ, నీ దర్శనముంది వెలిగిన జ్యోతి మనసున చిన్మయ. పరమాణువు రూపం విశ్వాకారం నిండుగా నిండెనయ్యా. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః.
భారత్ మాతా की, సనాతన ధర్మ की, గణేష్ మహారాజ్ కి. చాలా సంతోషం. మరి ఈరోజు ప్రపంచవ్యాప్తంగా చిన్న పిల్లవాడి నుంచి రేపో మాపో కాటికి పోయే ముసలివాడి వరకు కూడా ఎంతో ఉత్సాహంగా ఆనందంగా చేసుకునే ఏకైక పండగ ఉత్సవం ఏది ఉందంటే అది కేవలం గణపతి ఉత్సవాలు మాత్రమే. మనం గమనిస్తే కొన్ని మతాలు ఉంటాయి. ఆ మతాల వారికి ఉండేవి సంవత్సరంలో రెండే రెండు పండుగలు, ఉన్నది ఒకటే ఒక దేవుడు. ఆ దేవుడి దగ్గర కానీ ఆ యొక్క పండగ సమయాల్లో కానీ వారి ప్రార్థనా మందిరాల్లో కానీ ఎక్కడా కూడా తాగడాలు, తందనాలు ఆడ్డాలు, అలాగే వెర్రి వికారంగా సినిమా పాటలు వేసుకుని డ్యాన్సులు చేయడాలు, దైవానికి అవమానం జరిగే పని ఎక్కడా ఎవరు చేయరు. కానీ దౌర్భాగ్యం ఏమిటంటే ఆ ఒక్క దైవానికి సంబంధించినటువంటి కార్యక్రమంలోనైనా కూడా మనం సాంప్రదాయాలు అనుసరించి ధర్మానికి కట్టుబడి ఆఖరికి నిజమైన నికార్సైన హిందువులుగా మనం మన ఖ్యాతిని ఇంకా పెంచేటట్టుగా పనిచేయాలన్న ఆలోచన మర్చిపోబట్టి ఈ రోజు కూడా మనం గమనిస్తే రాజకీయ పార్టీ నాయకుడి ఆకారంలో గణపతులు చూస్తా ఉన్నాం, సినిమా హీరోల విగ్రహాలు చూస్తున్నాం. చాలా వరకు బయటన మీ బొమ్మ ఎన్ని అడుగులు ఆర్డర్ ఇచ్చారంటారు, మీ బొమ్మ ఎప్పుడు తెస్తారు అంటారు, మీ బొమ్మ ఎన్ని రోజులు ఉంచుతారు అంటారు, మీ బొమ్మ ఎప్పుడు నిమజ్జనం అంటారు తప్పితే మీ వినాయకుడు ఎప్పుడు తెస్తున్నారని కానీ, మీ వినాయకుడు ఎన్ని రోజులు పూజ అని కానీ, మీ వినాయకుడు ఎప్పుడు నిమజ్జనం అని కానీ చెప్పట్లేదంటే అందరి దృష్టిలో ఉన్నది బొమ్మ మాత్రమే తప్పితే అది దేవుడు కాదు. కాబట్టే తాగి తందనాలాడి దైవానికి అవమానం చేసే పరిస్థితి ఉంది. కాబట్టి బీపీకి భయపడి మనమేమో ఉప్పు తినడం మానుతున్నాం, షుగర్కు భయపడి చక్కెర పంచదార తినడం మానుతున్నాం. కానీ మనం గుడికి వెళ్తే దేవుడు చూస్తున్నాడు, మనం గుడికి వెళ్తే దేవుడు మన కోరికలు వింటున్నాడు అని చెప్పి అదే దేవుడు మనం తప్పులు చేస్తే మనకు ఆ పాపం కర్మగా మారి మనకి ఇంకా బాధలు దగ్గర అవుతాయని చెప్పి దైవానికి భయపడి తప్పు చేయడం మానట్లేదు. కాబట్టి అందుకు మనందరం కష్టానికి కారణం అవుతున్నాం. కాబట్టి అందుకు దైవం యొక్క సన్నిధిలో, దైవం యొక్క సేవల్లో ఏ రోజు కూడా తప్పు చేయకుండా అందరూ కూడా ధర్మబద్ధంగా నీతిగా ఉంటే ఇంకా జీవితాలు ఆనందంగా ఉంటాయని తెలియజేసుకుంటూ ఈసారి ఖచ్చితంగా కూడా ప్రభుత్వ పెద్దలతో కూడా చెప్పి ఉన్నాము. ఎక్కడా కూడా అభ్యాసకరమైనటువంటి యొక్క నృత్యాలు కానీ ఈ సాంప్రదాయానికి వ్యతిరేకమైన కార్యక్రమాలు ఎక్కడ జరగకూడదని చెప్పి ఒక బలంగా ఒక ప్రణాళికతో ఈ ఉత్సవాలు ముందుకు తీసుకెళ్ళాలని ఆలోచన ఉంది. అందుకు అందరూ కూడా అదే రకంగా చక్కగా అందరూ కూడా భక్తి విశ్వాసాలతో స్వామిని సేవ చేసుకోవాలని తెలియజేస్తూ, ఎక్కడైనా కూడా ధర్మానికి దైవానికి వ్యతిరేకమైన కార్యక్రమాలు చేస్తే nine seven zero one double five two eight zero five అనే నెంబర్కి ఖచ్చితంగా ఇన్ఫర్మేషన్ పంపించండి. ఖచ్చితంగా అక్కడ ఏ రకమైనటువంటి కార్యక్రమాలు జరిగినా దాన్ని నిరోధించేటట్టుగా ప్రయత్నాలు పీఠం నుంచి కూడా చేస్తామని చెప్పి మరొకసారి తెలియజేస్తూ, చక్కగా వినాయక చవితి ఉత్సవాలను భక్తి శ్రద్ధలతో చేసుకుంటే ఆ యొక్క వరసిద్ధి వినాయకుడు, ఆ గణనాథుడి యొక్క ఆశీస్సులు అందరికీ ఉండాలని తెలియజేసుకుంటూ, ఏ నోటి నుంచి విన్నా లక్ష చీరల గణపతి, లక్ష చీరల గణపతి ఎప్పుడో మనం పాతకాలంలో విన్నాం. అప్పుడు ఎప్పుడో ద్రౌపదికి చీరలు అయితే అప్పుడు చీరలు గుర్తొచ్చాయి. మళ్ళా మళ్ళీ సమాజానికి అంత జ్ఞాపకం చీరల మీద పుట్టింది ఎప్పుడంటే మళ్ళీ గాజువాకలో లక్ష చీరల మహాగణపతికే. అందుకు చక్కగా ఆ సందర్భాన్ని ఏర్పాటు చేసినటువంటి ఎస్వి ఎంటర్టైన్మెంట్స్ యొక్క బృందానికి, మరి సహకరించినటువంటి దాతలందరికీ, గాజువాక ప్రాంతీయులందరూ కూడా పేరు పేరున అభినందనలు, ఆశీర్వాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటూ జై హింద్. భారత్ మాతా కీ, సనాతన ధర్మ కీ, బోలో గణేష్ మహారాజ్ కి, సుందర వస్త్ర మహాగణపతి కి జై హింద్.